అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. ఇరవై నాలుగు గంటల దొంగతనం కేసును ఛేదించిన రైల్వేకోడూరు పోలీసులు నాలుగు లక్షలు విలువ చేసే బంగారు స్వాధీనం, వ్యక్తి అరెస్ట్, హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న ప్రజలు. వివరాలను పరిశీలిస్తే తిరుపతి జిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రం రాఘవరాజపురం గ్రామం రాచపల్లె గ్రామ నివాసి శమర్తి అనసూయమ్మ మంగంపేటలోని ఏపీఎండిసి సంస్థ నందు అటెండర్గా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్న తరుణంలో అనసూయమ్మ ఇంట్లో పనిచేసే రాఘవరాజపురం హరిజనవాడ గ్రామానికి చెందిన పాలేటి చెన్నమ్మ ఆదమర్చి తీసుకెళ్లిన సంచిలో ఉన్నటువంటి బంగారును గమనించిన చెన్నమ్మ మనవడు దొంగలించి కుదవపెట్టి రైల్వేకోడూరు హ- గర్ల్స్ హై స్కూల్ సమీపంలో వేచి ఉండగా రైల్వేకోడూరు పోలీస్ స్టేషన్ నందు ఏఎస్ఐగా పనిచేస్తున్నటువంటి Vijayalakshmi, head constable Sudhakar Raju, constable రవికుమార్లు చాకచక్యంగా పట్టుకుని దొంగలించిన బంగారును స్వాధీనపరుచుకుని ఉన్నతాధికారుల ముందు హాజరుపరిచారు. సదరు వ్యక్తిపై బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ఐదు కింద కేసు నమోదు చేసి కోర్టు హాజరుపరిచే ముందు జరుగుతున్న దొంగతనాల పరంపరలో ప్రజలను అప్రమత్తం చేయడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రైల్వేకోడూరు పోలీసులు. ఆకాశాన్ని అంటుతున్న బంగారు ధరలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని రైల్వేకోడూరు సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ లక్ష్మీప్రసాద్ రెడ్డిలు తెలియజేశారు.
రాఘవరాజపురం రాచపల్లికి చెందినటువంటి అనసూయమ్మ ఆదివారం మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకి ఆమె పని మనిషి అయినటువంటి చెన్నమ్మని పిలిచి ఇంట్లో పని చేయించుకుంది. పని అయిపోయిన తర్వాత మిగిలిన అన్నం అవన్నీ తీసుకుపోయేటప్పుడు ఆమె పొరపాటున అనసూయమ్మ యొక్క లంచ్ బ్యాగ్ని తీసుకొని పోయింది. ఆ బ్యాగ్లో అన్నం పెట్టుకొని ఇంటికి తీసుకెళ్ళింది. తర్వాత అను అనసూయమ్మ మూడు గంటలకు చూసుకుంటే ఇంట్లో బ్యాగ్ లేదు. అందులో ఉన్నటువంటి బంగారు వస్తువులు సుమారు ఒక ముప్పై రెండు గ్రాములు, ఒక చైను, ఒక ఉంగరం కనపడలేదని చెప్పి వెంటనే చెన్నమ్మకు ఫోన్ చేసి బ్యాగ్ తీసుకుపోయినామని అడిగితే ఆమె బ్యాగ్ తీసుకుపోయినట్టుగా ఒప్పుకుంది. తర్వాత తెచ్చిమ్మంటే ఆమె ఇంటికి వచ్చి తీసుకొని తెచ్చిచ్చింది. దాంట్లో చూస్తే గోల్డ్ చైన్ లేదు, ఉంగరం లేదు. ఆమెని పదే పదే అడిగితే కూడా ఆమె ఆదివారం అంతా కూడా ఒప్పుకోలేదు. కాబట్టి తొమ్మిదవ తేదీ మనకు పన్నెండు గంటలకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె పైన అనుమానం వ్యక్తం చేస్తూ మా గోల్డ్ చైను తర్వాత ఉంగరం ఆమె ఎత్తుకుపోయినట్టుగా మా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన థెఫ్ట్ కేసు నమోదు చేసి మేము దర్యాప్తు చేసాం. తర్వాత ఆమెని చెన్నమ్మని ఆమెని విచారిస్తే ఆమె ఇంట్లో బ్యాగ్ పెట్టినట్టు, తర్వాత తన మనవడు మురళి భోజనం చేసినట్టు మాకు చెప్పడం జరిగింది. తర్వాత మురళిని పైన అనుమానంతో మేము పట్టుకొని విచారిస్తే మురళి ఆ రెండు కూడా చైన్ అండ్ రింగ్ కూడా తీసుకొని దొంగిలించినట్టు, అవి కుదబెట్టడానికి పోతున్నట్టు కూడా ఒప్పుకున్నాడు. అతనిపైన మనం ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నాం.